చల్లపల్లిలోని సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ఆకస్మిక తనిఖీ చేశారు. చల్లపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం శుక్రవారం అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్తో కలిసి కలెక్టర్ బాలాజీ చల్లపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ నిర్వహించారు. ఆసుపత్రిలో పరిశుభ్రత, రోగులకు అందుతున్న వైద్యంపై కలెక్టర్ ఆరా తీశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడిన కలెక్టర్ వైద్యంపై సంతృప్తిని వ్యక్తం చేశారు. చిన్న చిన్న సమస్యలను గుర్తించినట్లు కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు మండలి వెంకట్రావు, ఎంపీపీ కోట విజయరాధిక, సీఐ ఈశ్వరరావు, సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, ఆసుపత్రి వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
సెకండరీ హాస్పిటల్ స్పెషలిస్ట్లో పీడియాట్రిషియన్, అనస్థీషియా, గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్ ఉన్నారు సార్.
స్పెషలిస్ట్ ఉన్నారు, గైనకాలజిస్ట్ అంటే వేకెంటా?
గైనకాలజిస్ట్ వేకెంట్ డిప్యుటేషన్ అదే ట్రాన్స్ఫర్ అయ్యారు ప్రమోషన్లో వేకెంట్.
వేకెంట్. ఏ సెకండరీ హెల్త్ డైరెక్టర్ ఎవరు? ఓ సిరియా, సిరి సిరి సిరి. ఓకే ఓకే. ఇప్పుడు ట్రాన్స్ఫర్ కావాలంటే ఇప్పుడు ఇస్తారా ఇది డాక్టర్స్కి? వేకెన్సీ ఫిలప్ ఎందుకు? Is not doing no vacancy fill up అవ్వాలి అంటే వేకెన్సీ ఉంది నా దగ్గర ఒక ఏరియా హాస్పిటల్లో గైనకాలజిస్ట్ చాలా నీడ్ ఉంది, అందుకోసం ఎవరికైతే బెస్ట్ పోతారు అని. డాక్టర్ ఇక్కడ ఉన్న వాళ్ళని తీసేశారు, ఇక్కడ వరకు ఫిలప్ చేయలేదు.
ప్రమోషన్ లేదు.
నాకు I want this post to filled up only, whether it is through transfer or recruitment doesn't matter to me కదా. కాదు కాదు, area hospital Challapalli,
C H C C H C C H C sir.
C H C H C Challapalli. Okay.
ఏమైంది? జ్వరం. ఎన్ని రోజుల నుంచి జ్వరం? మీకు మాత్రమే ఉందా, చుట్టుపక్కల అందరికీ ఉందా?
వార్డులో పెడతాం సార్.
మీకు కూడా జ్వరమేనా? ఎప్పటి నుంచి? ఏ మళ్ళీ ఎందుకు రాలేదు?
అంటే వాడు వచ్చింది వాడు.
ఇప్పుడు వస్తున్నారు లేట్గా. మళ్ళీ వచ్చిందా? సందర్శించడం జరిగింది. చల్లపల్లి సిహెచ్సిలో యాక్చువల్లీ చెప్పాలి అంటే ఆ, చాలా క్లీన్గా నీట్గానే మెయింటైన్ చేశారు. సో ప్రజలతో కూడా మాట్లాడాము. సో దాంట్లో కూడా వాళ్ళు కూడా బాగానే ట్రీట్మెంట్ అందుతుంది. కానీ చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. సో దాంట్లో ఒకటి గైనకాలజిస్ట్ పోస్టు వేకెంట్ ఉండడము, తర్వాత కొన్ని రెఫరల్ కేసెస్ కూడాను జరుగుతున్నాయని చెప్తున్నారు. దాని గురించి కొంచెం ఎంక్వైరీ చేసి will take action. Thank you.